ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేలు జలక్కివ్వబోతున్నారా? జగన్కి షాక్ ఇచ్చే రీతిలో నిర్ణయాలు తీసుకోబోతున్నారా? ప్రస్తుతం ఆ పార్టీకి కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. అందులో ఉత్తరాంధ్రలో ఇద్దరు, వాళ్ళిద్దరూ ఎస్టీ నియోజకవర్గం అరకు, పాడేరు నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు. ఆ తర్వాత ప్రకాశం జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు, వాళ్ళిద్దరిలో ఒకళ్ళు ప్రస్తుతం ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగాను, రెండో వాళ్ళు పార్టీ అధికార ప్రతినిధిగాను ఎర్రగొండపాలెం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రశేఖర్ ఉన్నారు. వీళ్ళిద్దరూ కాకుండా రాయలసీమ నుంచి జగన్మోహన్ రెడ్డి కాకుండా మరొక 6 ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారిలో కొందరు పార్టీ ఫిరాయించే అవకాశం ఉంది అన్న ప్రచారం సాగుతుంది. ఇప్పటికే చాలామంది పేర్లు తెర మీదకు వస్తున్నాయి. అయితే ఎవరెవరు పార్టీ ఫిరాయించే ఆలోచనతో ఉన్నారు అన్నవి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. ఇప్పటికే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని TDP చుట్టుముడుతోంది. అనేక కేసుల్లో ఇరికించే ప్రయత్నం చేస్తుంది. ఆ కేసులన్నింటినీ ఆయన ఛేదించుకునే దిశలో ముందుకు సాగుతున్నట్టుగా కనిపిస్తోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు మిథున్ రెడ్డి పార్లమెంటు వేదికగా పోరాటం చేస్తున్నారు. ఇటు తెలుగుదేశం, బీజేపీ ఎంపీలతోనే కాకుండా అటు ఈనాడు, మార్గదర్శి విషయంలో కూడా ఆయన ముందుకు సాగుతున్నారు. ఇలాంటి పెద్దిరెడ్డి కుటుంబం పోరాటం సాగిస్తున్నటువంటి దశలో ఇంకెవరు పార్టీ మారే యోచనలో ఉంటారు అన్న దాని మీద అనేక అనేక రకాల ప్రశ్నలు వినిపిస్తాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లా సంబంధించినటువంటి ఎమ్మెల్యేల విషయంలో అనేక రకాల ప్రచారం ముందుకు వస్తుంది. తాము పార్టీ మారబోవడం లేదు అంటూ కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ప్రకటిస్తున్నప్పటికీ అది ఆచరణలో భిన్నమైనటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేటువంటి అంచనాలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే ysrcp నాయకత్వం ఆయా ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా మాట్లాడినట్టుగా ప్రచారం కూడా సాగుతుంది. ఎవరు చేజారిపోకుండా చూసుకునే దానికి తగ్గట్టుగా ysrcp నాయకులు పావులు కదుపుతున్నట్టుగా చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఎంపీలు 4 పార్టీని వీడిపోయినటువంటి తరుణంలో ఎమ్మెల్సీలు కూడా మరొక 4 చేజారిపోయినటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యేలు మాత్రం ఒక్కరు కూడా బయటకు వెళ్లకుండా కాపాడుకోవాలని ysrcp నాయకత్వం ఆలోచిస్తుంది. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. 2014 నుంచి 19 మధ్యకాలంలో కూడా ఇదే రీతిలో జగన్మోహన్ రెడ్డి తరపున 67 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే 23 మంది జంపు జిలానీలు అయిపోయారు. వాళ్ళంతా ఆ తర్వాత ఎన్నికల్లో రాజకీయంగా దెబ్బతిన్నటువంటి చరిత్ర కూడా ఉంది. ఒక అద్దంకిలో గొట్టిపాటి రవి మినహా మిగిలినటువంటి నేతలంతా కూడా ఫిరాయించినటువంటి వాళ్ళు పెద్ద స్థాయిలో ఎదురు దెబ్బలు తినాల్సినటువంటి పరిస్థితి అప్పట్లో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎవరైనా ఫిరాయిస్తే అలాంటి పరిస్థితే పడుతుంది అనేటువంటి ప్రచారం ysrcp చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ఎవరెవరు పార్టీ ఫిరాయించేటంత సాహసం చేస్తారు, ఇదంతా రేపు అసెంబ్లీ సమావేశాల తర్వాత నిర్ణయం తీసుకోబోతున్నారు అని సాగుతున్నటువంటి ప్రచారంలో వాస్తవం ఎంత అనేది తేలాల్సి ఉంది. అదే సమయంలో ysrcp నుంచి ఎవరు చేజారిపోకుండా చూసుకోవడానికి ఆ పార్టీ నాయకత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి అన్నవి కూడా రేపు రాబోయేటువంటి నెల రోజుల్లోనే తేలబోతుంది. అయితే ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుందని ysrcp భావిస్తున్నటువంటి తరుణంలో ఎవరూ చేజారిపోకుండా చూసుకోవడానికి తగ్గట్టుగా వ్యూహాలు రచిస్తుంది. అదే సమయంలో విపక్షాన్ని దెబ్బ కొట్టడం ద్వారా ఎమ్మెల్యేలని పార్టీ ఫిరాయింపు వైపు ప్రోత్సహించడం ద్వారా ఆ పార్టీని మరింత బలహీనపరచొచ్చని అధికార కూటమి నేతలు ఆశిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో janasena నాయకత్వం టచ్లోకి వెళ్ళింది అనేటువంటి ప్రయత్నాలు కూడా ముమ్మరంగా ఉన్నటువంటి తరుణంలో ఎవరు ఎటువైపు జంప్ అవుతారు, ఎవరు జంప్ అవ్వకుండా ysrcp ఎంతకాలం కాచుకుంటుంది చూద్దాం మరి.